నీ పేరేంటి అది నీ పేరేంటయ్యా అన్నా అన్నమాచార్య సార్ చూడన్నమాచార్య ఎందుకంత భయపడుతున్నావు అబ్బే ఏం లేదు సార్ ఏమీ లేదంటున్నావు అది పెద్దవాళ్ళని గౌరవించాలని అమ్మ చెప్పింది సార్ చూడన్నమాచార్య ఇక్కడ మనంతా కలిసి పనిచేస్తున్నాం ఇందులో పెద్ద ఏంటి మళ్ళీ అయ్యో అనుకోలేదు సార్ తెచ్చండి సార్ ఏంట అంటే మీ సినిమా ఇట్ అవ్వాలని ఆడలంతులు కర్చించి ప్రసాద్ తీసుకొచ్చాను సార్ సినిమా సూపర్ టూపర్ హిట్ అవుతుంది సార్ ఫస్ట్ కజన్ స్నేబా ఇస్ ద ఫస్ట్ కజన్ ఆఫ్ మై ఫస్ట్ కజన్ హూస్ దిస్ ఫస్ట్ కజన్ సో మైస్ ఫ్రెండ్స్ ఫ్రెండ్ అంజలి తలెత్తి ఆకాశంలోకి చూసింది ఆమె ఫేస్ మీద పడుతున్న వర్షపు చినుకుల్లో ఆమె కన్నీరు కలిసిపోయింది సినిమా స్టార్టింగ్ లో ఆమె హీరో అడిగిన ప్రశ్నకి ఆన్సర్ ఇదా అని చెప్పి ఆమె దేవుణ్ణి అడగడంతో మన కెమెరా మూవ్ అయి ఎక్స్ట్రీమ్ లాంగ్ షాట్ రోలింగ్ టైటిల్స్ దోరీ ఎలా ఉంది సార్ కథ బాగుంది కానీ కథనంలో ఎక్కడో కొడుతుందండి దీనికి బిఎన్ రెడ్డి గారి స్క్రీన్ ప్లే ఆదిత్య సుబ్బారావు గారి డ్రామా ఉంటే చాలా బాగుంటుంది అన్నమయ్య నీకెలా ఉంది అద్భుతం అద్భుతం ఈ సినిమా సినిమాకి వచ్చి అనిపిస్తుంది ఈ సినిమాకి అన్ని నాలుగు వందల రోజులు ఆడిపోతే నేను తిరుపతి నీకెలా ఉంది మీకు బాగుందా నాకు బాగుంది కాబట్టి సినిమా తీస్తున్నాను కదా నీకెలా ఉంది మీకు నచ్చింది కదా మీరు తీసుకోండి నాకెందుకు అడగడం నన్ను తీసుకోమని చెప్పాల్సిన అవసరం లేదు నీకు నీకెందుకు నచ్చలేదో చెప్పు నాకు ఎందుకు నచ్చలేదు మీకు ఎందుకండి నా కోసం సినిమా తీస్తున్నారా మీరు పబ్లిక్ కోసం సినిమా తీస్తున్నారు వాళ్ళు టికెట్లు కొనుగోని వాళ్ళు చూస్తారు మధ్యలో నాకేంటి ఇబ్బందా అరే యాజ్ అసిస్టెంట్ గా నీ ఒపీనియన్ అడుగుతున్నా బాలేదంటాను తీయడం మానేస్తారా చెప్పండి తీయడం మానేస్తారా నీకెలా ఉంది శతాబ్ అంటే అర్థం ఇది కూడా అడగాల అని ఓ అంటే దీని అర్థం బాగున్నట్టేగా ఎస్ అపల్ రాజు మెగా మ్యాక్స్ కంపెనీ వాళ్ళతోటి మీటింగ్ అరేంజ్ చేశాను మెగా మ్యాక్స్ అంటే బాంబేలో ద పెద్ద కార్పొరేట్ కంపెనీ ఇప్పుడు ఇక్కడ కూడా ఆఫీస్ ఓపెన్ చేశారు ఇప్పుడు మనంతా కార్పొరేట్ లెవెల్ మన సినిమా ఫైనాన్స్ కూడా ఆ కంపెనీ కంపెనీకు హెడ్ ఉన్నాడు డేటాబేస్ ట్రాజిడీ కథ కజకిస్తాన్ ఉజ్బెకిస్తాన్ మాల్దీవ్ ఐలాండ్స్ సౌత్ ఆఫ్రికాలో కొన్ని ప్రాంతాల్లోనే హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలు ఆడతాయి నోట్ దిస్ అక్కడ మన తెలుగు సినిమాలు చూడరు అదేంటి సార్ ఈ మధ్యన తెలుగులో రిలీజ్ అయిన అరుంధతి హీరోయిన్ కదండి సూపర్ డూపర్ హిట్ అయింది కదా ఇది నేను చెప్తున్నది కాదు మా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ డేటాబేస్ చెప్తున్నది ఇది ఎవరండి చెప్పడానికి ఎప్పుడో మన తెలుగులో రిలీజ్ అయిన శారదా కర్తవ్యం లాంటి సినిమాలు హీరోయిన్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ ఎందుకు సూపర్ డూపర్ హిట్ అని చాలా కర్తవ్యం అప్పటికే మా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఇంకా డెవలప్ కాలేదు అయితే మరి ఇప్పుడు ఏం చేయాలి సార్ మీ సినిమాలో హీరోయిన్ కనిష్క పక్కనే ఎవరైనా స్టార్ హీరో అంటే మేము రెడీ సార్ మా సినిమాలో హీరో క్యారెక్టర్ చాలా చిన్నదండి మొత్తం స్టోరీ అంతా కనిష్ఠ మీద బేసి ఉంటుందండి సో ఏ హీరో క్యారెక్టర్ చేయడానికి ఒప్పుకోడు సార్ అది మీ ప్రాబ్లం నన్ను ఏం చేయమంటారు తను ఏం చేయలేదు మీ సినిమాలో ఎవరైనా స్టార్ హీరో ఉంటే మేము ఫైనాన్స్ చేయడానికి రెడీ అని మా డేటా బేస్ చెప్తుంది అలా బ్లాంక్ అయ్యారే జు ఓ పని చేస్తే ఏంటి వద్దులే నీకు నచ్చదు అసలేంటది నీకు నచ్చదు పులరాజు ఏంటో చెప్పు నీకు నచ్చదు అది నువ్వు చెప్తానే కదా నాకు నచ్చదో తెలుస్తుంది నీకు నచ్చదా నాకు తెలుసు అయినా చెప్పనా చెప్పాను కదా అడుగుతున్నాను అంటే చెప్పిన తర్వాత నీకు నచ్చపోతే నువ్వు ఏమైనా అంటావేమోనని అంతే అలాంటప్పుడు ఎందుకు సార్ చేసాను అసలు ఇది ఐడియా బాగుంటుంది అప్పుడు రాజు అయితే చెప్పు నీకు నచ్చదేమో ముందు చెప్పు మన సినిమాలో హీరో క్యారెక్టర్ పెంచేస్తే అసలు తెలుసు నచ్చదు అని అందుకే మరి నువ్వే కదా పల్లరాజు నాతో చెప్పించా నేను కదా చెప్తున్నాను ఆయన చెప్పు చెప్పు అన్నావు ఇప్పుడు చెప్పిన తర్వాత ఎందుకు అంత కోపం ఇలాంటి ఎందుకు చెప్తావు అరుస్తాడండి పల్లరాజు అరుస్తాడండి రాకే గారు నేను చెప్పు నువ్వే బలవంతంగా చెప్పించుకున్నావు ఇప్పుడు నేను చెప్పిన తర్వాత కోపం ఐడియా నచ్చకపోతే నా మీద కోపం రావచ్చు పొరపాటు ఐస్ క్రీమ్ పెట్టినా కూడా ఎంత కోపంగా చూడాలన్న రాకీ గారు ఏంటంటే నువ్వు ఆగు పుష్పానా ఈ క్యారెక్టర్ని బాబు గారు చేయడానికి అవకాశం ఉంది ఎలా డైరెక్టర్ అవ్వాలంటే ఊరికే కథన మాత్రం రాసి సరిపోదాయా ఇండస్ట్రీలో ఉన్న కొన్ని ఇల్లీగల్ పైన్స్ కూడా తెలుసుకోవాలి కరెక్ట్ కరెక్ట్ ఏంటి కరెక్ట్ కరెక్ట్ అదే ఏంటి కరెక్ట్

కానీ అంత చిన్న క్యారెక్టర్ బాబు చేయాలంటే ఏదో ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ ఆ క్యారెక్టర్ లో ఉండాలి కదా ఉంది మేడం ఈ కథలో ఓ సీన్ లో మీరు పరిగెత్తుకొచ్చి హీరో గారిని గట్టిగా కౌగులించుకుంటారు ఆ హీరో క్యారెక్టర్ కి బాబు గారు కాకుండా వేరే ఇంకెవరైనా ఉంటే బాబు గారు పరువు కావాలి మీరు ఇలాంటి ఫిట్టింగ్ ఏమైనా పెడితే మన పని అయిపోతుంది నేను మాట్లాడతాను కంగ్రాచులేషన్స్ రాఖీ గారు బాబు గారు మీ సినిమాలో యాక్ట్ చేయడానికి ఒప్పుకున్నారంటే మీరు చాలా లక్కి కనిష్క బాబు గారి కాంబినేషన్ లో ఇంతవరకు ఒక్క ఫ్లాప్ కూడా రాలేదు క్రేజీ కాంబినేషన్ మార్కెట్ లో మీ ప్రొడక్ట్ కి మంచి డిమాండ్ ఉంది మొత్తానికి మంచి కాంబినేషన్ సెటప్ చేసి టేబుల్ ఫ్రాట్ కొట్టేశారు అన్ని పేజీల మీద సంతకం చేశారు మొత్తం అయిపోయింది సార్ ఇదిగోండి మీ చెక్ సార్ అది మీకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్